షద్రకు మేషాకు అబేద్నెగో అను వారి దేవుని ఎవడు నిరూపించునో వాడు నిశ్చయము.
ఇక్కడ గమనించండి ప్రియులారా, ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? ఇంతకుముందు చదివిన వాక్య భాగంలో వీరందరూ రక్షణ స్వాస్థ్యం పొందబో వారికి, హెబ్రీ ఒకటి పద్నాలుగులో మనం చూసాం కదండి, వీరందరూ రక్షణను స్వాస్థ్యం పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులు. ఇప్పుడు దానియేలు ఎవరు? రక్షణ పొందిన ఒక పరిచారకుడైనటువంటి సేవకుడు. ఈ దానియేల్ని సింహాల బోన్ల నుంచి తప్పించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా సేవకులు, రక్షణ పొందిన సేవకులు వారు. ఈ షద్రకు మేషాకు అబేద్నెగోల గురించి మనం చూసినట్లయితే, మాకు శాఖ ధాన్యాలు కావాలి, ద్రాక్షరసం తాగము, మాంసం తినము. వారు ఎంత చక్కగా తీర్మానం చేసుకున్నారు కదా, ఉపవాసం తీర్మానం చేసుకున్నారు. కనుక దేవుడు వారిని తప్పించాడు. ఆయన తన దూతలంపి తనను ఆశ్రయించిన దాసును రక్షించెను. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవునికి సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థము వ్యర్థం చేశారు. కొన్నిసార్లు ప్రియులారా, దేవుని కొరకు రాజు ఆజ్ఞను వ్యర్థం చేద్దాం, నో ప్రాబ్లం. ఇక్కడ వారు చేసిన పని అదే. అక్కడే ఏడో అధ్యాయము పదో వచనం కూడా చూడండి నాన్న. Book of Daniel seven verse ten, ఏడవ అధ్యాయము పదో వచనం అంటాడు,
అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద
అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద నుండి ప్రవహించుచుండెను.
ఆయన యొద్ద
వేవేల కొలది ఆయనకు పరిచారకులుండిరి, కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచిరి. తీర్పు తీర్చకై ఏమి తెరవబడ్డాయి?
గ్రంథము.
గ్రంథములు తెరవబడ్డాయి. The book of the life will be open and the book were open. ఇలా గమనించండి, నీ జీవితము నా జీవితము విలువైనది కదా. మన గురించి దేవుని దూతలు కాపలే ఉన్నారు. మనం చేసే ప్రతి అంశాన్ని దేవదూతల లెక్కలో రాస్తున్నారు. Every every thing what you do it will be enter in the book of life. Matthew eighteen ten, మత్తయి సువార్త పద్దెనిమిది పదిలో ఈ విధంగా వ్రాయబడింది. మత్తయి సువార్త పద్దెనిమిది పదిలో ఈ విధంగా వ్రాయబడింది. మాథ్యూ ఎయిటీన్ వర్స్.
ఈ చిన్నవారిలో ఒకనైనను తృణీకరింపకుండా.
ఇక్కడ ఎంత చక్కని మాట ప్రేరా, ఈ చిన్న వారిలో ఒక్కడైనను తృణీకరించకుండా చూచుకొనుడి. వీరి దూతలు, ఎవరి దూతలు? ప్రతి చిన్న బిడ్డకి ఒక దూత కావలి ఉంటారు. వీరి దూతలు పరలోకమందున నా తండ్రి సముఖ ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుందురని మీతో చెప్పుచున్నా. నీ కొరకు నా కొరకు రక్షణ పొందిన ప్రతి వారి కొరకు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి వారి కొరకు ఒక దేవుని దూత ఎల్లప్పుడూ మన పక్షముగా ఉన్నది. పిల్లరా, వీరందరూ వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖం ఎల్లప్పుడూ చూచుచున్నారని చెప్తారు. కనుక మనము మనకి ప్రతి వారికి దేవదూత కావాలి ఉన్నది. లూక్ వన్, లూకా సువార్త ఒకటి ఇరవై నైన్టీన్, లూక్ వన్ నైన్టీన్.
దూత, నేను దేవుని సమ్ముఖమందు నిలుచు గాబ్రియేలును, నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానం నీకు తెలుపుటకును పంపబడి.
దూత, నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలును నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని. మన దగ్గరికి God will send his angels. ఆయన దూతలు పంపిస్తారు. They are protecting us. వారు మనల్ని కాపాడతారు. They are the messengers. వారు సువర్తమానం తీసుకొస్తామంటారు. They are bringing us glad tidings. శుభవర్తమానాన్ని మన కొరకు తీసుకొస్తారనే మాటను ఇక్కడ మనం చూడగలుగుతున్నాము. లేదా అక్కడ ఇరవై మూడో వచనం కూడా ఈ విధంగా వ్రాయబడింది. ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఈ విధంగా, అతడు సేవ చేయు దినములు.
అతని సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను.
ఆ గమనించండి ఇక్కడ. And it came to pass that as soon as the days of his ministration were accomplished, he departed to his own house. Own house అంటే ఇక్కడ మనం ఉండటానికి ఈ లోకము, ఈ ఈ ఈ ఈ ఈ లోక సంబంధమైన ఇల్లు కాదు. మనం నిత్యము ఆయనతో పాటు ఉండేటువంటి ఆ ఓన్ హౌస్ గురించి దేవుడు మాట్లాడుతాడు. He departed అంటే కదండి, ఆయన దినములు సంపూర్ణమైనప్పుడు, సేవ చేసేటువంటి దినములు సంపూర్ణమైనప్పుడు, నీ నా జీవితం ఈ లోకంలో సంపూర్ణమైనది అనుకున్నప్పుడు దేవుడు తన రాజ్యానికి, తన నిత్య రాజ్యానికి మనం పిలుస్తాడు. అక్కడే టూ నైన్ రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. టూ
ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచిన ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. The angels must send to you. They will bring the good news. వారు నీ కొరకు వర్తమానం తీసుకొస్తామంటారు. అక్కడ గొల్లల దగ్గరికి దేవుని దూత వచ్చి మీరు మిక్కిలి మీరు ప్రకాశించి వారు మిక్కిలి భయపడి అంటాడు. ప్రభు దూత వారి యొద్దకు పంపబడింది. Even today the angel of God will send to you. దేవుని దూత నీ దగ్గరికి పంపబడుతుందనే మాటని ఇక్కడ లేఖనంలో మనం చూస్తున్నాం. అక్కడే పదమూడవ వచనంలో కూడా మనం చూస్తున్నాం. రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. ఆ వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి, and the suddenly there was with the angels multitude of the heavenly host praising God and saying.
సైన్యము సమూహము
పరలోకమందున్నటువంటి దేవదూతలతో కూడా ఈ దూత స్తుతి చేస్తా ఉన్నది. They are worshipping God. నీ దగ్గరికి నా దగ్గరికి దేవుని దూత కావలిగా ఉంటుందనే మాటని మనం చూసాము ప్రియులారా. అపొస్తలుల కార్యం పదమూడు రెండులో ఈ విధంగా వ్రాయబడినది. అపొస్తలుల కార్యము పదమూడు అధ్యాయము రెండవ వచనములో ఈ విధంగా వ్రాయబడినది. ఇక్కడ ఏమంటాడంటే, వారు ప్రభుని సేవించుచు ఆ ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో దేవుని దూత వారిని దర్శిస్తుంది.
ఉపవాసము చేయుచుండగా ప్రత్యేకపరచు.
మన ప్రభు పని కొరకు తీర్మానం కలిగి ఉండాలి. గాడ్ డెఫినెట్లీ. వర్స్ సిక్స్, అక్కడే ఆరో వచనం చదవండి, పదమూడు అధ్యాయము.
వారు ఆ ద్వీపమంతటా సంచరించుచు పావు అను ఊరికి వచ్చి
ఆ వారు ఆ ద్వీపమందంతటా సంచరించి పాపు అను ఊరికి వచ్చినప్పుడు గారడి వాడును అబద్ధ ప్రవక్త అయిన బర్యేసు అను ఒక యూదుని చూసిరి అంటాడు. ప్రియులారా, గారడి విద్య చేసేవారు, ఎంతోమంది మనం మోసం చేసేవారు, దేవుని సువార్త జరగకుండా ఆపేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుని యొక్క లేఖనం చెప్తుంది, దేవుడు తన దూతను పంపించి మనల్ని అపాయంలో నుంచి తప్పించి దేవుడిగా ఉంటున్న సందర్భాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. రోమా పదిహేను పదిహేను, అక్కడ రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేను వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. పదిహేను పదిహేనులో కదమ్మా, అయినను ఆ అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మము జరిగించుచు దేవుని చేత నాకు అనుగ్రహింపబడినదంట.
అయినను అన్యజనులు ఆయనకు అర్పణ పరిశుద్ధాత్మ వలన ప్రతీకారమగున.
దేవుని దూత చేత మన సువార్త చెప్పేటప్పుడు, యాజకత్వం చేసేటప్పుడు దేవుని దూత మనల్ని కాపాడుతూ ఉంటుంది, పరిశుద్ధాత్మ మనల్ని కాపాడుతూ ఉంటారు. ప్రీతికరమగునట్లు. It is very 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 interested by God. దేవుని చేత మనము అది మెచ్చుకునేదిగా ఉండాలని లేఖనంలో మనం చూడగలుగుతున్నాము ప్రియులారా. అంత మాత్రమే కాదు, పదహారు వచనం చదవండి. పదహారు.
చదవండి.
దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన
ఇది హేతువు చేసుకుని మీకు జ్ఞాపకం చేయవలెనని ఉండి ఎక్కువ ధైర్యము కలిగి సంక్షేపముగా మీకు వ్రాయిచున్నాను. ఏంటి ఇక్కడ? దేవుని దూత మనల్ని కాపాడుతుంది. Is very much giving us assurance. దేవుని సువార్త చేసే ప్రతి వారికి కదా ఆయన దూత మనల్ని కావలి కాస్తుంది అనే మాటను ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. రోమీయులకు రాసిన పత్రిక అక్కడే ఇంకొక అక్కడే పదిహేను ఇరవై ఏడులో కూడా చూడండి, ట్వంటీ సెవెన్ అక్కడే ఫిఫ్టీన్ ట్వంటీ సెవెన్.
అవును, వారు ఇష్టపడి దానిని చేసిరి, వారు వీరికి రుణస్థులు. ఎట్లనగా అన్యజనులు
అవును, వారు ఇష్టపడి దాన్ని చేసిరి, వారు వీరికి రుణస్తులు. ఎట్లనగా అన్యజనులు వీరి ఆత్మ సంబంధమైన విషయంలో పాలివారై ఉన్నారు కనుక శరీర సంబంధమైన విషయంలో వీరు. చూడండి సార్, మన ఆత్మీయ స్థితిని దేవుడు ప్రతిరోజు హీజ్ మెజరింగ్, ప్రతిరోజు కొలత కొలుస్తా ఉన్నాడు. మన ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉందో మళ్ళీ మనం సరి చేయబడటానికి ప్లాన్. రెండవ కొరింథీ తొమ్మిది పన్నెండు, రెండవ కొరింథీ తొమ్మిది పన్నెండులో ఈ విధంగా వ్రాయబడింది. ఏలైనగా ఈ సేవను గూర్చిన పరిచర్య పరిశుద్ధుల అక్కరలకు సహాయం చేయకలుగ చేయుట మాత్రము కాకుండా ఆ అనేకులు దేవునికి చెల్లించు కృతజ్ఞతాస్తుతుల మూలముగా విస్తరించుండిరి.
అనేకులు దేవునికి చెల్లించు
దేవుని సువార్త చేయడానికి మనం వెనకంజ వేయకూడదు. అది పగలు ప్రార్థన, రాత్రి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఆన్లైన్ ప్రేయరు, శుక్రవారము, లేకపోతే మరి అమావాస్య పౌర్ణమి, ఏదైనా సరే మనం దేవుని సేవ చేయడానికి మాత్రమే దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. You should not go back. మనం దాని నుంచి వెనక్కి పోవడానికి దేవుడు మనకి అవకాశం ఇవ్వట్లేదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు పదిహేడులో ఈ విధంగా వ్రాయబడింది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేడులో ఈ విధంగా వ్రాయబడింది.
నిష్కళంకులను అనింద్యులనైన దేవుని కుమారులుగా
మరియు కరెక్టేనమ్మా?
మరియు నీ విశ్వాస యాగములోను దాని
ఆ మరియు మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పరాక్రమంగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషం.
నేను ఆనందించి మీ అందరితో సంతోషము.
దేవుని సేవ చేయడానికి దేవదూతలకి లేని భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. బ్రదర్, ఎంతో భాగ్యము సేవ చేసే భాగ్యము కదా. చాలామంది మరి వ్యక్తిగతంగా ఇక్కడికి వచ్చి దేవుని మందిరాన్ని శుద్ధి చేయడానికి బాధపడతా ఉంటారు, లేకపోతే దేవుని పరిచర్య చేయడానికి బాధపడతా ఉంటారు. దేవుని ఇంట్లో పరిచర్య చేయడానికి నీవు నా పని చేయి, నేను నీ పని చేస్తానని చెప్తున్నాడు. మనం ఏమాత్రం కూడా సొంత నిర్ణయం కాదు. అక్కడే ఇరవై ఐదు వచ్చిన కూడా చదవండి అమ్మా. అక్కడే ఇరవై ఐదో వచ్చిన.
మరియు నా సహోదరులను చెడ్డ పనివారును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరములకు
మరియు నా సహోదరుడును జత పనివాడునైన నా తోడి యోధుడును మీ దూతయు అంటాడు ఇక్కడ. దూత నీతో సహకారం చేసేవారు, నిన్ను నిన్ను నీ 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 పక్షంగా మేలు చేసేవారు. మీ దూతయు నా అవసరముకు ఉపచ ఉపచరించిన వాడునైనా ఎపఫ్రొదీతును మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకుంటుని అంటాడు. లేదా దేవుని సేవ చేసే విషయంలో దేవుని సేవకి, ఇప్పుడు దేవుని సేవ చేయటం ఒక ఎత్తు, దేవుని సేవకి సహకరించడం ఒక ఎత్తు. మీరు దేవుని సేవని ఆ విధముగా ఆత్మీయ స్థితిలో ముందుకు తీసుకెళ్లాలని ప్రభు పేరట కోరుచున్నాను. ఒకటవ రాజులు ఒకటవ రాజులు ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఇరవై రెండు పంతొమ్మిది. ఒకటవ రాజులు ఇరవై రెండు పంతొమ్మిది.
మీకాయా ఇట్లనెను, యెహోవా సెలవిచ్చిన మాట ఆలకింపుము. యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమునను ఎడమ పార్శ్వమునను నిలిచియుండుట నేను
అబ్బా, ఇది ఎంత చక్కని మాట ప్రియులారా. మిఖాయా ఇట్లా నేను యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించము. యెహోవా సింహాసనాసీనుడై ఉన్నాడా, పరలోక సైన్య సమూహమంతా ఆయన కుడి పార్శ్వమునను ఎడమ పార్శ్వమునను నిలిచియుండుట నేను చూచితిని అంటాడు. దేవుని దూత, దేవుని దూతలు, the angels of God, they are ministering us, they are standing in the heaven, right and left side of the Lord. దేవుని కుడి ఎడమల వారు నుంచొని దేవుని సేవ చేసేటువంటి వారికి వారు తోడుగా ఉన్నారు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఆరో వచనం. నా దగ్గర ఇంకా మూడు నాలుగు ఉన్నాయి, ముగిస్తాను. యోబు గ్రంథము యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనం.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను.
తటస్థించగా
ఆ దినమున అపవాదియగు వాడు వారితో కలిసి వచ్చెను.
గమనించండి ప్రియులారా, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలచుటకై వచ్చిన దినం ఒకటి తటస్థించెను. ఆ దినమున అపవాది యగువాడు వారితో కూడా కలిసి. దేవదూతలు ఎప్పుడు మనకు పరిచర్య చేస్తారు అనేది ఈ లేఖన ఆధారం ప్రియులారా. ఈ లేఖనంలో మనకు అంత చక్కని వాక్య హెచ్చరికలు దేవుడు మనకి ప్రోత్సహిస్తా ఉన్నాడు. మనం సరిచేయబడటానికి దేవుడు మనల్ని మనల్ని సరిచేస్తున్నాడు. కీర్తన నూట నాలుగు నాలుగు, Psalm one nought four four, కీర్తనలు నూట నాలుగు నాలుగు.
దొరికిందమ్మా? నూట నాలుగు నాలుగు.
వాయువులను
వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకొనుచున్నాడు.
అగ్నిజ్వాలలను
ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం. వాయువు అంటే ఇప్పుడు మనకి గాలి వస్తా ఉంది కదా, వాయువులను తనకు దూతలుగా చేసుకున్నాడు. అగ్ని జ్వాలలను అంటే ఈ మన ముందున్నటువంటి అగ్ని ఏదైతే ఉందో అగ్ని జ్వాలను తనకు పరిచారకులుగా చేసుకుని ఉన్నాడంట. గాడ్ can make కదా, who make his angel spirits his ministers of flaming fire. ఆయన దూతలుగా లేకపోతే వాయువులుగా చేసు వాయువుని చేసుకుంటున్నాడు అనే మాటని మనం చూడగలుగుతున్నాము ప్రియులారా. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము రెండవ వచనం. యెషయా గ్రంథము ఆరు రెండు.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి సెరాపులు నిలిచియుండిరి.
ఆ
ఒకరికొకరు ఆరేసి రెక్కలుండెను.
ఆ
ప్రతివాడును రెండు రెక్కలతో తన ముఖమును, రెండిటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెండిటితో ఎగురుచుండెను.
ఆ ఆయనకు పైగా సెరాపులు నిలిచిండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు నేను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును కప్పు, రెండితో తన కాళ్ళను కప్పుకొనుచు రెండితో ఎగురుచుండెనంట. దేవదూతలు మనకి మన దగ్గరికి పిలువబడతాయి. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ సహవాసాన్ని దేవుడు పెంచితే నీ నీ దగ్గరికి దేవుడు తన దూతలను పంపిస్తాడు. కదా మరి మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏ విధంగా దేవునికి లోబడుతున్నామో మనం మనం సరి చేసుకోవాలి. తిరిగి మనము హెబ్రీ ఒకటి పద్నాలుగుకి వస్తున్నాం. హెబ్రీ ఒకటి పద్నాలుగు.
వీరందరూ
వీరందరూ ఎవరందరూ ఇప్పుడు దేవదూతలు అందరూ చదువుకోండి. వీరందరూ రక్షణ అను శ్వాసము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? అంటే నీకు నాకు మనందరికీ కదా. తిరిగి నేను మళ్ళీ ఒకసారి ఆ రెండు మూడు మొదటి వచనాల్ని రిపీట్ చేయాలనుకుంటున్నాను. హెబ్రీ ఎనిమిది ఆరులో మన చూడండి. హెబ్రీ ఎనిమిది ఆరు నేను ముగిస్తున్నాను. నేను హెబ్రీ
ఈయనైతే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు గనుక.
చూసారా, ఎవరతను ఈ ఎనిమిది ఆరులో చెప్పబడినటువంటి వ్యక్తి గురించి మాట చెప్తున్నాడు. ఈయన అయితే యేసుక్రీస్తు వారి గురించి చెప్తున్నాడు. ఈయన అయితే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు. నీవు నేను మనందరము కూడా సేవ చేయటానికి దేవుడు మనకి అనుమతించాడు. అక్కడే పది పదకొండు కూడా చూసాం కదా, ఏమన్నా అక్కడ పది పదకొండు ఏమన్నా పది అధ్యాయము పదకొండవ వచనంలో
మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపమును ఎన్నటికిని తీసివేయలేని
మొట్టమొదటి చదివాం ఈ మాటలు. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములన్నిటికీ తీసివేయలేని ఆ బలులే మాటి మాటికి అర్పించుచు ఉన్నాడని చెప్తాడు.
ఆ బలులే మాటిమాటికి అర్పించు.
మనం ఆ విధంగా కాకుండా దేవుని చిత్తానికి లోబడిన వారిగా మనం ఉందాం. దేవదూతలు మనకి పరిచర్య చేస్తున్నారు. నూట మూడు ఇరవై ఒకటి కూడా చూసాం. అంతకు దానియేలు మూడు ఇరవై ఎనిమిది కూడా చూసి తీయాల్సిన అవసరం లేదు. నీ నా జీవితంలో ఇక్కడ చక్కని మాట, వీరందరూ రక్షణ అను స్వాస్థ్యము. మీ పక్కన వాళ్ళతో చెప్పండి, మనకి ఏం స్వాస్థ్యం ఉంది? రక్షణ అనే స్వాస్థ్యం, బాప్తిస్మం. రక్షణ అనే స్వాస్థ్యము ఆ పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులు. అమ్మా కొంతమంది చెప్పట్లేదమ్మా, చేయి చూపించండి. ఆ నీకు రక్షణ స్వాస్థ్యం ఉందా చెప్పండి. వాళ్ళిద్దరు చెప్పుకోవట్లు చూసావా, వాళ్ళిద్దరు కొట్లాడుతున్నారా? కనుక రక్షణ అనేటువంటి స్వాస్థ్యాన్ని మనం పొందుకోవాలి. అందరూ తల ఉంచుకుందాం, ప్రార్థన చేస్తాం. నేను కూడా ఉన్నానయ్యా, ఆ నన్ను వాడుకో యేసయ్యా, ఆ నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా, పనికి రాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా. ప్రేమగల తండ్రి, నీ సేవ చేయటానికి నేను పనికి వచ్చే పాత్రగా ఉండటకు సహాయం చేశాను. నన్ను మమ్మల్ని సరిచేయండి. నా మా జీవితంలో నెమ్మది, సమాధానం, శాంతి తెచ్చండి. ఈ ఉదయకాల సమయంలో మా పక్షంగా మీరు చేసిన ప్రతి మేలు బట్టి వందనాలు తెలియజేస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయము పదమూడు వచనంలో మీరు మాతో చక్కగా మాట్లాడారు. వీరందరూ రక్షణను స్వాస్థ్యముగా పొందబో వారికి పరిచారకులుగా ఉన్నారని చెప్పారు. నిజమే, దేవదూతలు మాకు పరిచర్య చేస్తారు. ఆనాటి షద్రకు మేషాకు అబేద్నెగోల్ని మండుచున్న అగ్నిగుండం నుంచి తప్పించారు. దానియేలుని సింహాల బోను నుంచి తప్పించారు. అనేక సందర్భాల్లో మరి మరియకి ప్రత్యక్షమయ్యారు, గొల్లలకి ప్రత్యక్షమయ్యారు, జ్ఞానులకు ప్రత్యక్షమైన దేవదూతలు. నేటి మా దినంలో కూడా ప్రభా మమ్మల్ని కూడా మీ దూతల్ని మీరు కావలిగా ఉంచినందుకు వందనాలు తెలియజేస్తాం. రక్షణ పొందే ప్రతి వారికి మీరిచ్చే చక్కని బహుమానాన్ని బట్టి వందనాలు తెలియజేస్తాం. ఇద్దరు దేవులాసం సహాయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి.
ఒకసారి ఈ ఉదయకాల పునరుద్ధార ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడు మెండాలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆ.